M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు kcr కుట్ర చేస్తున్నారంటూ భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎంపీ bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఎప్పుడైనా రేవంత్ రెడ్డి సర్కార్ కూలే ప్రమాదం ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీలోని కొందరు నేతలు kcr కోవర్టులు వ్యవహరిస్తున్నారని, వాళ్లతోనే కాంగ్రెస్ సర్కార్ను కూల్చే కుట్రలు జరుగుతున్నాయని ధ్వజమెత్తారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులకు kcr భారీ ఎత్తున నిధులు ఇచ్చి కోవర్టులుగా మార్చుకున్నాడని bandi Sanjay కరీంనగర్లో ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ ఎంపీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. నాకు తెలిసి congress party నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి kcr ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది congress party నాయకులతోని నాయకులు kcr తో టచ్లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత kcr ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో kcr కోవర్టులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలా మందికి kcr పైసలు ఇచ్చిండు. ఎందుకంటే kcr ప్లాన్ మంది పుట్టినోని కూడా వాళ్ళు అనుకుంటాడు kcr. ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన brs పార్టీ. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. kcr మూర్ఖత్వపు ఆలోచన వల్ల, kcr కుట్రల వల్ల ఏదైనా జరగదు. kcr కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు, ఆయనకు ఆయన కుటుంబానికి. కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకు వచ్చే వ్యక్తి kcr, kcr కుటుంబం.
అంటే ఏం చేయబోతారు అనుకుంటున్నారు? kcr ఏం చేయబోతారు?
ఏదైనా చేస్తాడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి చేస్తాడు, మళ్ళీ bjp నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ kcr సంగతి చూడరు ఫస్ట్. మీరు brs bjp ఒకటి, బీఆర్ బీజార్ bjp ఒక్కరే ఒకటే, brs bjp ఒకటి మేము కలిసి పోటీ చేసినాం ఎప్పుడైనా? మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి kcr చూస్తారు ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ bjp కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న brs పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. ఎందుకంటే ప్రజలను రాసి రంపాన పెట్టిన brs పార్టీ వాళ్ళు.
ప్రజల మొత్తం ప్రజల బతుకులు సర్వనాశనం చేసింది brs పార్టీ, kcr కుటుంబం ముఖ్యంగా. ఫస్ట్ వాళ్ళ సంగతి చూద్దాం, మీరు మేము కలిసి అభివృద్ధి చేసుకుందాం తెలంగాణ రాష్ట్రాన్ని అంటే మీరు వాళ్ళ brs bjp ఒకటి, బీఆర్ ఏడో ఒకటి, ప్రజలు అంతలేరు, మర్చిపోయారు. ఒకసారి ఒకప్పుడు నమ్మిరు, మీరు చెప్తే నమ్మిరు. ఇప్పుడు ఎవ్వరు కూడా brs bjp ఒకటంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఫస్ట్ మీరు brs సంగతి చూసుకోరి, తెరవనికే ఏం జరుగుతుందో, kcr ఏం చేస్తుండో, ఏం చేస్తుండో, ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరీక్ష చేసుకోండి ఫస్ట్. అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి, మీకు తెలుస్తలేవు. మీరు గదే గుడ్డి ఆలోచన ఉన్నారు, brs bjp ఒకటి, brs bjp ఒకటి, అది చెప్పుకుంటేనే టైం పాస్ చేసే ప్రజలు దాన్ని ఎవరు నమ్మరు. ఈ హాస్పిటల్ ఈ ఎన్నికలు ఎవరు నమ్మరు. మొన్న కొంచెం నమ్మించారు, దాన్ని సక్సెస్ అయ్యారు నమ్మించడంలో, మోసం చేయడంలో. ఇప్పుడు ఇప్పుడు నమ్మరు ప్రజలు, నమ్మరు. ఇప్పుడు ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు. congress party ప్రభుత్వం ఏర్పడ కూడా కేంద్రంలో bjp ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి ఈ ఎన్నికల్లో bjpకి ఓటేయాలి. మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి. ఎక్కువ నిధులు రావాలంటే, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలా bjp ఎంపీలను గెలిపించాలి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.